పన్నెండో అధ్యాయం. అందుచేత యేసు పస్కా పండుగకు ఆరు రోజుల ముందుగా బెతనీ వచ్చాడు. అక్కడ లాజరు మృతి చెందాడు. యేసు చనిపోయిన వారిలో నుంచి అతన్ని లేపాడు. వారు ఆయనకు అక్కడ విందు చేశారు. మార్త పరిచర్య చేస్తూ ఉంది. లాజరు యేసుతో భోజనానికి కూర్చొనున్న వారిలో ఒకడు. మరియా అయితే చాలా విలువైన అత్తరు సుమారు సగం కిలో కిలో బరువు తెచ్చింది. అది స్వచ్ఛమైన జటామాంసి. ఆమె యేసు పాదాలను అభిషేకించి తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచింది. ఇల్లంతా పరిమళంతో సువాసనతో నిండిపోయింది. ఆయన శిష్యులలో ఒకడు సీమోను కుమారుడైన ఆయనను శత్రువులకు పట్టి ఇవ్వనై ఉన్నవాడైన ఇస్కరియోతు యూదా, ఈ అత్తరు ఎందుకు మూడు వందల దేనారాలకు అమ్మి బీదలకు ఇవ్వలేదు అన్నాడు. అతడు ఇలా అన్నది ఇలా అన్నది బీదల మీద శ్రద్ధ ఇలా అన్నది బీదల మీద శ్రద్ధ ఉండి కాదు, అతడు దొంగ. అతని దగ్గర శిష్యులు డబ్బు సంచి ఉండడం చేత దానిలో వేసినది సొంతానికి తీసుకునేవాడు. కనుక యేసు ఆమెను ఇలా చేయనివ్వండి, ఆమె ఈ అత్తరు ఉంచినది నా అంత్యక్రియల రోజు కోసమే. బీదలు ఎల్లప్పుడూ మీ దగ్గరే ఉంటారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను అన్నాడు. ఆయన అక్కడ ఉన్నాడని యూదులలో చాలా మందికి తెలియవచ్చింది. వారు యేసునే కాదు, ఆయన చనిపోయిన వారిలో నుంచి లేపిన లాజరును కూడా చూద్దామని వచ్చారు. లాజరు కారణంగా యూదులలో అనేకులు తమను విడిచి యేసు మీద నమ్మకం ఉంచినందుచేత ప్రధాన యాజకులు అతన్ని కూడా చంపాలని కుట్ర పన్నారు. మరుసటి రోజున యేసు జెరూసలేం వస్తున్నాడని పండుగకు వచ్చిన మహాసమూహానికి వినవచ్చింది. వారు ఖర్జూర మట్టలు చేత పట్టుకొని ఆయనకు ఎదురు వెళ్లి, జయం, ప్రభు పేరట వచ్చేవాడు, ఇజ్రాయేల్ ప్రజల రాజు ధన్యజీవి అని కేకలు వేయడం ఆరంభించారు. ఇలా వ్రాసి ఉంది, సీమోను కుమారి, భయపడకు, మీ రాజు గాడిద పిల్ల మీద కూర్చుని ఉండి వస్తున్నాడు. దీని ప్రకారమే యేసు ఒక గాడిద పిల్లను కొనుక్కొని దాని మీద కనుక్కొని దాని మీద కూర్చున్నాడు. ఈ విషయాలు మొట్టమొదట ఆయన శిష్యులకు అర్థం కాలేదు. కానీ యేసు మహిమాస్థితి పొందిన తరువాత అవి ఆయనను గురించి వ్రాసి ఉన్నవని, వారు ఆయన పట్ల అలా జరిగించారని శిష్యులు జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన లాజరును చనిపోయిన వారిలో నుంచి లేపి సమాధి నుంచి పిలిచినప్పుడు ఆయనతో ఉన్న ప్రజలు ఆయనను గూర్చి సాక్ష్యం చెబుతూ వచ్చారు. ఆయన ఈ సూచకమైన అద్భుతం చేశాడని వినడం చేత ఆ ప్రజలు ఆయనకు ఎదురు వెళ్లారు. అందుచేత పరిసయ్యులు తమలో తాము ఇలా చెప్పుకున్నారు, చూశారా, మీరు చేసిన దానిలో నెగ్గదగినది ఏమీ లేదు. ఇదిగో లోకమంతా ఆయన వెంట వెళ్ళింది. పండుగలో ఆరాధించడానికి వచ్చిన వారిలో గ్రీసు దేశస్థులు కొందరు ఉన్నారు. వారు ఫిలిప్పు దగ్గరకు వచ్చారు. అతడు గలిలీలో బెత్సయిదా నివాసి. వారు, అయ్యా, యేసును చూడాలని మా ఆశ అని అతన్ని కోరారు. ఫిలిప్పు వచ్చి ఆంద్రియాకు చెప్పాడు. ఆంద్రియా ఫిలిప్పు యేసుకు చెప్పారు. యేసు వారికి ఇలా చెప్పాడు, మానవపుత్రుడు మహిమాస్థితి పొందే గడియ వచ్చింది. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒంటరిగానే ఉండిపోతుంది. అది చస్తే సమృద్ధిగా ఫలిస్తుంది. తన ప్రాణం అంటే ప్రీతి ఉన్నవాడు దానిని పోగొట్టుకుంటాడు. కానీ ఈ లోకంలో ఉన్న తన ప్రాణం అంటే ద్వేషం ఉన్నవాడు దానిని శాశ్వత జీవం కోసం సంరక్షిస్తాడు. ఎవరైనా నాకు సేవ చేస్తే నన్ను అనుసరిస్తూ ఉండాలి. నేను ఎక్కడ ఉంటానో అక్కడే నా సేవకుడు ఉంటారు. ఎవరైనా నాకు సేవ చేస్తే అతన్ని నా తండ్రి ఘనపరుస్తాడు. ఇప్పుడు నా ప్రాణానికి ఆందోళనగా ఉంది. నేనేమి అనాలి? తండ్రి, ఈ గడియ నుంచి నన్ను తప్పించు అనాలా? కానీ నేను ఈ గడియకు వచ్చినది ఇందుకే. తండ్రి, నీ పేరుకు మహిమ చేకూర్చుకో. అప్పుడు పరలోకం నుంచి ఒక స్వరం ఇలా వినిపించింది, నేను దానికి మహిమ చేకూర్చుకున్నాను, మళ్ళీ చేకూర్చుకుంటాను. అక్కడ నిలుచుండి అది విన్న జనం ఉరిమింది అన్నారు. ఇతరులు ఒక దేవదూత ఆయనతో మాట్లాడారు అన్నారు. అందుకు యేసు, ఈ స్వరం వచ్చినది నా కోసం కాదు, కానీ మీకోసమే. ఇప్పుడు ఈ లోకానికి తీర్పు జరుగుతుంది. ఇప్పుడు లోక పాలకుణ్ణి బయటికి త్రోసివేయడం జరుగుతుంది. నన్ను భూమి నుంచి పైకెత్తడం జరిగితే నేను నా వైపుకు అన్ని జనాలను ఆకర్షించుకుంటాను అన్నాడు. ఆయన ఎలాంటి మరణానికి గురి కాబోతున్నాడో సూచించడానికే ఆ మాటలు చెప్పాడు. ప్రజలు ఆయనకు జవాబిస్తూ, అభిషిక్తుడు ఎప్పటికీ మాతోనే ఉంటాడని ధర్మశాస్త్రంలో ఉందని విన్నాం. మానవపుత్రుని పైకెత్తడం జరగాలని మీరేమంటున్నారు? అసలు ఈ మానవపుత్రుడు ఎవరు అన్నారు. అందుచేత యేసు వారితో ఇలా అన్నాడు, మీ మధ్య వెలుగు ఉంది, మీ మధ్య వెలుగు ఉండేది ఇంకా కొంతకాలమే. చీకటి మిమ్మల్ని కమ్మకుండా వెలుగు మీ మధ్య ఉండగానే దానిలో నడుచుకోండి. చీకటిలో నడుస్తున్న వానికి తాను ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలియదు. మీ మధ్య వెలుగు ఉండగానే మీరు వెలుగు సంతానం అయ్యేలా ఈ వెలుగును నమ్మండి. ఈ సంగతులు చెప్పి యేసు వెళ్ళి వారికి కనపడకుండా తనను మరుగు చేసుకున్నాడు. ఆయన వారి ఎదుట సూచన కోసమైన అద్భుతాలు ఇన్ని చేసినా వారు ఆయన మీద నమ్మకం ఉంచలేదు. యెషయా ప్రవక్త చెప్పిన ఈ వాక్కు నెరవేరేలా జరిగింది. ప్రభు, మేము తెలియచేసిన సమాచారం నమ్మిందెవరు? ప్రభుహస్తం ఎక్కడికి వెల్లడయ్యింది? ఎవరికి వెల్లడైంది? ఇందుచేత వారు నమ్మలేకపోయారు. ఎందుకంటే యెషయా ఇంకా ఇలా చెప్పాడు, వారు తమ కండ్లతో చూడకుండా, తమ హృదయాలలో అర్థం తెలుసుకోకుండా నా వైపు తిరిగి నా వల్ల బాగుపడకుండా ఆయన వారి కండ్లకు గుడ్డితనం కలిగించాడు, వారి హృదయాలను కఠినపరిచాడు. యెషయా యేసు మహిమ చూచి ఆయన విషయం చెప్పినప్పుడు ఈ విషయాలు అన్నాడు. అయినా అధికారుల్లో కూడా అనేకులు ఆయన మీద నమ్మకం ఉంచారు. కానీ పరిసయ్యుల కారణంగా అది ఒప్పుకోలేదు. తమను సమాజ కేంద్రం నుండి వెలివేయడం జరుగుతుందేమో అని భయపడ్డారు. దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పు వారికి ప్రీతి వారికి ఎక్కువైందన్నమాట. మెప్పు వారికి ఎక్కువ ప్రీతిపాత్రమైందన్నమాట. అప్పుడు యేసు బిగ్గరగా ఇలా అన్నాడు, నా మీద నమ్మకం ఉంచేవాడు నా మీద కాదు, నన్ను పంపిన వాని మీద నమ్మకం ఉంచుతాడు. నన్ను చూచేవాడు నన్ను పంపిన వాణ్ణి చూస్తున్నాడు. నా మీద నమ్మకం ఉంచేవారు చీకటిలో ఉండిపోకుండా నేను వెలుగుగా లోకానికి వచ్చాను. నా మాటలు ఎవరైనా విని నమ్మకపోతే నేను వానికి తీర్పు చేయడం లేదు. లోకానికి తీర్పు తీర్చడానికి నేను రాలేదు, కానీ లోకానికి విముక్తి కలిగించడానికే వచ్చాను. నా మాటలు అంగీకరించక నన్ను నిరాకరించే వానికి తీర్పు తీర్చేది ఒకటి ఉంటుంది. చివరి రోజున వారికి తీర్పు తీర్చేది నేను చెప్పిన వాక్కే. ఎందుకంటే నా అంతట నేనే మాట్లాడలేదు. నేనేమి చెప్పాలో ఏమి మాట్లాడాలో నన్ను పంపిన తండ్రి నన్ను ఆదేశించాడు. ఆయన ఆదేశం శాశ్వత జీవమని నాకు తెలుసు. అందుచేత నేను ఏ సంగతులు చెప్పినా తండ్రి నాకు చెప్పినట్లే చెబుతున్నాను.